ఈరోజు రాత్రి తిరుమలగిరి మండలం వెలిశాల గ్రామంలో సమ్మయ్య వారి గొర్రెలు 35 గొర్రెలను వీధి కుక్కలు వెంటపడి కొరికేసి చంపగా చనిపోయిన గొర్రెలకు ప్రభుత్వం తక్షణమే నష్టపరిహారం ఇవ్వాలని జీఎంపీఎస్ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు కడెం లింగయ్య ప్రభుత్వాన్ని కోరారు. చనిపోయిన గొర్రెలకు విలువ సుమారు 3 లక్షల రూపాయలు ఉంటుందని, అదేవిధంగా కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని, కుక్కలను తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకొని నివారించాలని కోరారు. ఇప్పటికే అనేక గ్రామాలలో వీధి కుక్కలు గొర్రెలను చంపివేయడం జరిగింది. ఈ వీధి కుక్కలను నివారించాలని ప్రభుత్వం ఉన్నత అధికారులకు అనేక దఫాలుగా చెప్పిన నిమ్మకు నీరెత్తినట్లయినా లేదు. కుక్కల దాడిలో చనిపోయిన గొర్రెలకు ప్రభుత్వం తక్షణమే నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జీఎంపీఎస్ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు కడెం లింగయ్య, జీఎంపీఎస్ తిరుమలగిరి మండల అధ్యక్షులు కడారి లింగయ్య, కొడారి కొమురయ్య, ఎల్లంల అశోక్, ఎల్లంల యాకయ్య తదితరులు పాల్గొన్నారు.
కడెం లింగయ్య, జిఎంపిఎస్ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం వెలిశాల గ్రామంలో ఎల్లంల సమ్మయ్య అనే గొర్రెల కాపరి గొర్రెలను సుమారు 35 గొర్రెలు కుక్కల దాడిలో చనిపోయినాయి. ఈ కుక్కల దాడిలో చనిపోయిన గొర్రెల కాపరికి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఇతనికి ఆర్థిక సాయం చేయవలసిందిగా మేము జిఎంపిఎస్ నుండి అధికారులను కోరడం జరిగింది. గతంలో సుమారు ఒక 2-3 నెలల క్రితం ఇదే గ్రామంలో ఎల్లంల అవులే గొర్రెలను కూడా కుక్కల దాడిలో ఆ గొర్రెలు కూడా చనిపోయి పాపం ఆ కుటుంబం కూడా వీధిన పడే పరిస్థితి ఏర్పడింది. నిన్నగాక మొన్న తూర్పుగూడ గ్రామంలో 125 గొర్రెలను కుక్కల దాడిలో చనిపోయినటువంటి ఘటన ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో ఏర్పడ్డది. అంటే ఈ విధంగా చూసుకుంటూ పోతే ఎక్కడికక్కడ కుక్కలు విపరీతంగా పెరిగి గొర్రెల మీద దాడి చేసి గొర్రె కాపరులను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నాయని చెప్పేసి ఈ కుక్కలను తక్షణమే నివారించాలి, ఈ చనిపోయిన గొర్రెలకు నష్టపరిహారం ఇవ్వాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ఇప్పటికీ గతం నుంచి ఇప్పటి వరకు అనేక సందర్భాల్లో అధికారుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ కూడా దున్నపోతు మీద వానపడ్డ సందంగా కూడా లేదు. మేము చెప్పదలుచుకుంది ఒకటే, అధికారులకు కుక్కలు విపరీతంగా పెరిగిపోయి గొర్రెలపై దాడి చేస్తూ ఉంది. ఈ దేశంలో పందులకు, పశువులకు, కుక్కలకు ఇన్సూరెన్స్ ఉంది తప్ప ఈ గొర్రెలకు ఇన్సూరెన్స్ లేదు. అదేవిధంగా గొర్రెలు కాసే గొర్రెల కాపరి కూడా జీవిత బీమా లేదు, లైఫ్ ఇన్సూరెన్స్ లేదు. ప్రభుత్వానికి ఏం మాత్రం చిత్తశుద్ధున్నా మేము చెప్పదలుచుకుంది ఒకటే, మేకలకు గొర్రెలకు తక్షణమే ప్రభుత్వం ఇన్సూరెన్స్ చేయించాలి. అదేవిధంగా గొర్రెల కాపరికి జీవిత బీమా, లైఫ్ ఇన్సూరెన్స్, మెడికల్ ఇన్సూరెన్స్, ప్రమాదం చనిపోయినటువంటి కాపరునికి 10 లక్షల రూపాయలు ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి ఈ వెలిశాల గ్రామ ఈ కాపరులను ఉద్దేశించి ఈ సందర్భంగా మీడియం ద్వారా అధికారులకు చెప్పడం జరిగింది. ఈ ఎల్లంల సమ్మయ్య కుటుంబాన్ని తక్షణమే అధికారులు స్పందించి ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.